సిపిఐ మావోయిస్టు పొలిట్ బ్యూరో సభ్యుడు పెద్దపల్లి పట్టణానికి చెందిన మల్లోజుల వేణుగోపాలరావు జనజీవన స్రవంతిలో కలిశారు. దశాబ్దాలుగా అడవి బాట పట్టి మావోయిస్టు పార్టీలో కీలక భూమిక పోషించిన ఆయన ఈరోజు మహారాష్ట్రలో లొంగిపోయారు. పెద్దపల్లి పట్టణంలోని శివాలయం పక్కన జన్మించిన మల్లోజుల వేణుగోపాల్ తన బాల్యంలోనే మావోయిస్టు ఉద్యమం వైపు ఆకర్షితులయ్యారు. బడుగు బలహీన వర్గాలకు అండగా నిలవడానికి ఆయన చురుకుగా పోరాడారు. వేణుగోపాలరావు సోదరుడు మల్లోజుల కోటేశ్వరరావు కూడా మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడిగా పనిచేసి గతంలో వీర మరణం పొందారు. తమ కొడుకుల కోసం తల్లి మల్లోజుల మరియమ్మ ఎంతో కాలం ఎదురుచూసి చివరికి వారిని చూడకుండానే మరణించడం విషాదకరం.
11 నవంబర్లో కదా, నవంబర్ 23. మాకు ఇంటికి వచ్చిన 23rd 24th.
ప్రభుత్వం దగ్గర ఆత్మసమర్పణ చేసుకున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ వృద్ధాప్యంలో కాలమాన పరిస్థితులు మారుతున్నటువంటి ఈ సందర్భం లోపల ఆయన యొక్క నిర్ణయాన్ని కుటుంబ సభ్యులుగా స్వాగతిస్తూ ఉన్నాము. సో ఇప్పటికైనా కూడా వారు బయటికి రావడం కుటుంబ సభ్యులుగా సంతోషిస్తున్నాము, స్వాగతిస్తూ ఉన్నాము. ప్రభుత్వం దగ్గర ఆత్మసమర్పణ చేసుకున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ వృద్ధాప్యంలో కాలమాన పరిస్థితులు మారుతున్నటువంటి.